హలో ఫ్రెండ్స్, Zerodhaలో మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయాలంటే మనము coin app use చేయాల్సి ఉంటుంది. ఈ coin app ద్వారా మనము మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసే ముందర ఒక వాచ్ లిస్ట్ అనేది మనం క్రియేట్ చేసుకుంటే ఆ వాచ్ లిస్ట్లో మనకి ఇంట్రెస్ట్ ఉన్న మ్యూచువల్ ఫండ్స్ని మనం యాడ్ చేసుకుని దాన్ని స్టడీ చేసి ఆ తర్వాత మనకి సూటబుల్గా ఉన్న మ్యూచువల్ ఫండ్స్లో మనం ఇన్వెస్ట్మెంట్ అనేది అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. సో ఆ వాచ్ లిస్ట్ అనేది ఎలా క్రియేట్ చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేసే ముందర అలాగే వాచ్ లిస్ట్ క్రియేట్ చేసుకునేటప్పుడు కూడా మనం కొన్ని ఫ్యాక్టర్స్ ఒకటి కన్సిడర్ చేయవలసి ఉంటుంది. అవేమిటో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ఇప్పుడు మనము Coin యాప్లో ఉన్నాము. ఇక్కడ ఆల్రెడీ ఇన్వెస్ట్మెంట్స్ కనుక చేస్తుంటే మనకి ఇక్కడ యువర్ ఇన్వెస్ట్మెంట్స్లో డిస్ప్లే అవుతుంది. ఇక్కడ మనం కొంచెం కిందకి స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే your watch list అనేసి కనిపిస్తుంది. సో your watch list మీద క్లిక్ చేస్తే కనుక మనకి మన వాచ్ లిస్ట్లో ఉన్న స్టాక్స్ అనేవి కనిపిస్తాయి. బట్ ఆ వాచ్ లిస్ట్లో మనం స్టాక్స్ ఎలాగ మనం యాడ్ చేసుకోవాలనేది మనం ఈ వీడియోలో తెలుసుకుంటాం కదా. సో అది చూద్దాము. సో your watch list అనగానే నేను ఇక్కడ నా వాచ్ లిస్ట్లో యాడ్ చేసిన, సో ఎగ్జాంపుల్గా యాడ్ చేసిన ఒక ఫండ్స్ అయితే ఇక్కడ డిస్ప్లే అవుతుంది. సో ఇక్కడ మనం యాడ్ చేసుకోవాలంటే కనుక ముందుగా ఈ ఎక్స్ప్లోర్లోకి వెళ్ళవలసి ఉంటుంది. సో ఇక్కడ ఎక్స్ప్లోర్ మీద ట్యాప్ చేస్తే కనుక మనకి సర్చ్ 3000+ మ్యూచువల్ ఫండ్స్ అనేది అయితే డిస్ప్లే అవుతుంది. సో ఇన్ని నంబర్ ఆఫ్ మ్యూచువల్ ఫండ్స్ అయితే ఇక్కడ Zerodhaలోని Coin యాప్లో మనకు ఉన్నాయి. సో డిఫరెంట్ కేటగిరీస్ కూడా మీకు కనిపిస్తాయి. సో ఎక్విటీ, డెట్, అలాగే హైబ్రిడ్, సొల్యూషన్ ఓరియంటెడ్, అదర్స్ అనేసి. సో ఎక్విటీలో చూసినాక కూడా మళ్ళీ మనకి ఇక్కడ డిఫరెంట్ సెక్టర్స్లో కూడా మనమైతే ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. సో అందులో ఎనీ అంటే కనుక మీకు అన్ని ఈక్విటీ బేస్డ్ మ్యూచువల్ ఫండ్స్ అన్నీ మీకు కనిపిస్తాయి. అది క్లోజ్ చేసి మనము అందులోనే మల్టీ క్యాప్ అనేసి, అలాగే ELSS, so small cap, large cap, mid cap, so ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్, అలాగే large and mid cap, hybrid, so ఇలాగ different type of mutual funds అన్నీ మీకు ఇక్కడ డిస్ప్లే అవుతాయి. సో అలాగే ఇండెక్స్ ఫండ్స్ అనేసి. సో ఉదాహరణకి నేను ఇండెక్స్ మీద ట్యాప్ చేస్తే కనుక ఇక్కడ ఎక్విటీ ప్లస్ ఇండెక్స్, ఎక్విటీలో ఇండెక్స్ ఫండ్స్ అనేవి ఇక్కడ మనకి డిస్ప్లే అవుతాయి. సో ఇది మళ్ళీ క్లోజ్ చేద్దాము. సో అలాగే డెట్ ఫండ్స్లోకి వెళ్తే కనుక ఇక్కడ కూడా మీకు ఎనీ అనేస్తే కనుక మీకు అన్ని ఫండ్స్ డిస్ప్లే అవుతాయి. ఇందులో మీరు ఇక్కడ సార్ట్ అనే ఆప్షన్ ద్వారా మీరు సార్ట్ కూడా చేసుకోవచ్చు. So assets under management basis మీద మీరు సార్ట్ చేయొచ్చు. అలాగే మినిమం ఇన్వెస్ట్మెంట్ బేసిస్ మీద కూడా మీరు స్టార్ట్ చేయొచ్చు. సో ఇక్కడ మినిమం ఇన్వెస్ట్మెంట్ అనేది 10 రూపీస్తో కూడా మీరు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయొచ్చు అనేది అయితే మనకి ఇక్కడ తెలుస్తుంది. సో అలాగే దాని మినిమం ఇన్వెస్ట్మెంట్ మీద మళ్ళీ క్లిక్ చేస్తే కనుక మీకు ఇందాక ఏదైతే 10 రూపీస్ మినిమం ఇన్వెస్ట్మెంట్, అలాగే ఇక్కడ 25,000 కూడా మినిమం ఇన్వెస్ట్మెంట్ ఉన్న స్టాక్స్ కూడా ఉన్నాయి. సో ఇలాగ మీరు సార్ట్ చేసుకుని మీకు క్రైటీరియా మీరు డిసైడ్ చేసుకోవచ్చు. సో ఎక్స్పెన్స్ రేషియో మీద కూడా మీరు సార్ట్ చేయొచ్చు, లేదా ఎగ్జిట్ లోడ్ మీద కూడా మీరు సార్ట్ చేయొచ్చు.
అలాగే సొల్యూషన్ ఓరియంటెడ్ ఫండ్స్లో మీకు ఎనీ అని ఉంది. అలాగే రిటైర్మెంట్ అండ్ చిల్డ్రన్. సో మీరు రిటైర్మెంట్ కోసం ప్లాన్ చేసుకుంటుంటే కనుక ఈ రిటైర్మెంట్ మీద క్లిక్ చేస్తే మీకు రిటైర్మెంట్ సేవింగ్ ఫండ్స్ అన్నీ డిస్ప్లే అవుతాయి. సో మళ్ళీ అదర్స్లో కూడా మీకు ఇంకా డిఫరెంట్ ఫండ్స్ ఉన్నాయి. ఇక్కడ కూడా index funds, so funds of funds అనేసి అవి కూడా ఉన్నాయి. సో మీరు ఈ విధముగా మీరు ఎక్స్ప్లోర్ చేసుకుని మీకు కావాల్సిన మ్యూచువల్ ఫండ్స్ని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ మ్యూచువల్ ఫండ్స్ని మనము సెలెక్ట్ చేసే ముందర కొన్ని ఫ్యాక్టర్స్ కన్సిడర్ చేయవలసి ఉంటుంది. అందులో ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ పర్పస్. సో మీరు దేని పర్పస్ కోసం ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు, మీకు ఏదన్నా లాంగ్ టర్మ్ ప్లాన్ ఉందా లేదా షార్ట్ టర్మ్, మీ డ్యూరేషన్ ఏమిటి అనేది కూడా మీరు కన్సిడర్ చేసి దాన్ని బట్టి మీరు ఏ ఫండ్స్ మీకు సూటబుల్గా ఉంటాయనేది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయడం రిస్క్తో కూడిన పని అనేది అందరికీ తెలిసిందే. సో మ్యూచువల్ ఫండ్స్లో కొన్నిట్లో ఎక్కువ రిస్క్ ఉంటుంది, కొన్నిట్లో తక్కువ రిస్క్ ఉంటుంది. బట్ ఎక్కువ రిస్క్ ఉన్నప్పుడు ఎక్కువ లాభాలు కూడా వస్తాయి. సో ఇవన్నీ కూడా మీరు మీ రిస్క్ ఫ్యాక్టర్ ఏంటి, మీరు ఎంత రిస్క్ మీరు బేర్ చేయడానికి రెడీగా ఉన్నారు అనేది కూడా మీరు ఒకసారి ఆలోచించుకుని దాన్ని బట్టి మీరు ఫండ్స్ని డిసైడ్ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ వచ్చేసి లిక్విడిటీ. లిక్విడిటీ అంటే ఎంత ఈజీగా మీరు ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ని మీరు మళ్ళీ రిడీమ్ చేసుకోవచ్చు, మళ్ళీ క్యాష్ కింద కన్వర్ట్ చేసుకోవచ్చు. అలాగే మీరు రిడీమ్ చేసుకున్నప్పుడు మీకు పడే కాస్ట్ ఏమిటి, అవన్నీ కూడా మీకు డిసైడింగ్ ఫ్యాక్టర్ అయితే మీరు పెట్టుకోవచ్చు ఏ మ్యూచువల్ ఫండ్ సెలెక్ట్ చేసుకోవాలా అనే దాని గురించి. సో నెక్స్ట్ వచ్చేసి ఫండ్ పర్ఫార్మెన్స్. ఏ ఫండ్స్ ఎలా పర్ఫామ్ చేస్తున్నాయి అన్నీ మీకు డీటెయిల్గా మ్యూచువల్ ఫండ్స్ యొక్క దానిలో ఉంటుంది. సో అవన్నీ స్టడీ చేసి మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. So expense ratio. So expense ratio అనేది కూడా ఆ పర్టికులర్ మ్యూచువల్ ఫండ్స్ కంపెనీ వాళ్ళు మన ఫండ్స్ మేనేజ్మెంట్ చేయడానికి వాళ్ళు చేసే ఛార్జ్ అది. సో ఆ ఎక్స్పెన్స్ రేషియో ఎప్పుడు బిలో 1% ఉంటే అది మనకి అడ్వాంటేజ్గా ఉంటుంది. అలాగే ఎగ్జిట్ లోడ్ అనేది కూడా మీరు ఎప్పుడు మ్యూచువల్ ఫండ్స్ని రిడీమ్ చేసేటప్పుడు దానికి ఒక ఎగ్జిట్ లోడ్ అనేది ఛార్జ్ అవుతుంది. సో ఆ ఎగ్జిట్ లోడ్ కూడా మీకు కొంతమంది లెస్ దాన్ 1 ఇయర్ అయితే కనుక మీకు ఎగ్జిట్ లోడ్ ఛార్జ్ చేస్తారు. ఆఫ్టర్ 1 ఇయర్ మీరు రిడీమ్ చేసుకున్నప్పుడు మీకు ఎగ్జిట్ లోడ్ అనేది ఉండదు. బట్ కొన్ని ఫండ్స్ స్టార్టింగ్ నుంచి కూడా ఎప్పుడైనా మీరు రిడీమ్ చేసుకోవచ్చు. సో నో ఎగ్జిట్ లోడ్ అనేసి కూడా ఉంటుంది. సో ఆ తర్వాత వచ్చేసి ట్యాక్సెస్. సో ఈ క్యాపిటల్ గెయిన్స్ ట్యాక్సెస్ అవి ఉంటాయి కదా, short term capital gains or long term capital gains. So వాళ్ళు ఎంత ట్యాక్సెస్ అవి పడుతున్నాయి అనేది కూడా మీరు అది కూడా అబ్జర్వ్ చేసి దాన్ని బట్టి మీరు మ్యూచువల్ ఫండ్స్ని సెలెక్ట్ అనేది అయితే చేసుకోవచ్చు. సో వన్స్ మీరు ఈ ఫ్యాక్టర్స్ అన్ని కన్సిడర్ చేసిన తర్వాత అప్పుడు మీరు వాచ్ లిస్ట్లో మీరైతే యాడ్ చేసుకోవచ్చు. సో ఉదాహరణకి హైబ్రిడ్లో మీరు ఇన్వెస్ట్ చేయాలనుకుంటే కనుక హైబ్రిడ్ ఫండ్స్ అంటే డెట్ ప్లస్ ఈక్విటీ ఉంటాయి. సో ఇందులో కూడా ఎనీ అని సెలెక్ట్ చేస్తున్నాను. ఇక్కడ మనం మళ్ళీ సార్ట్ చేసుకోవచ్చు. ఎక్స్పెన్స్ రేషియో మీకు ఎక్కువ ఉండకూడదు అనుకుంటే దాన్ని బట్టి సార్ట్ చేయండి, లేదా ఎగ్జిట్ లోడ్ని బట్టి కూడా మీరు సార్ట్ చేసుకోవచ్చు. కొన్ని ఫండ్స్లో చూసారు కదా 0% ఎగ్జిట్ లోడ్ అనేది కూడా ఉంది.
అలా కాకుండా అసెట్స్ అండర్ మేనేజ్మెంట్ ద్వారా మీరు సార్ట్ చేయాలంటే దాన్ని బట్టి కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. సో జస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను ఈ ఫ్రాంక్లిన్ ఇండియా ఫస్ట్లో ఉన్న ఫండ్ని దీన్ని ఎలాగ మనం వాచ్ లిస్ట్లోకి యాడ్ చేయాలో చూపిస్తున్నాను. సో ఆ ఫండ్ని సెలెక్ట్ చేయగానే మనకి ఈ విధమైన పేజ్ ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ పైనే మీకు యాడ్ వాచ్ లిస్ట్ అనేసి కూడా మీకు ఇక్కడ కనిపిస్తుంది. సో సింపుల్గా దాని మీద ట్యాప్ చేస్తే కనుక మీకు వాచ్ లిస్ట్లో ఈ ఫండ్స్ అనేవి యాడ్ అవుతాయి. ఇందాక చెప్పిన విధంగా ఇక్కడ మీకు ఎన్ఏవి, అలాగే మినిమం ఇన్వెస్ట్మెంట్ ఎంత, అలాగే ఎగ్జిట్ లోడ్ ఏమిటి, ఎక్స్పెన్స్ రేషియో ఏమిటి అనేవన్నీ కూడా మీరు చూడొచ్చు. సో అసెట్స్ అండర్ మేనేజ్మెంట్, అలాగే ప్రతి ఫండ్కి ఒక లాక్ ఇన్ పీరియడ్ అనేది కూడా ఉంటుంది. సో లాక్ ఇన్ పీరియడ్ అనేది ఈ ఫండ్స్కి ఉన్నాయా లేదా కూడా మీకు ఇక్కడ తెలుస్తుంది. ఇక్కడ not applicable అంటే ఇక్కడ దీనికి లాక్ ఇన్ పీరియడ్ లేదు అనేసి. సో మీరు దాన్ని ఎప్పుడైనా కూడా రిడీమ్ చేసుకోవచ్చు. అలాగే రిస్క్ ఇన్వాల్వ్డ్ అనేసి ఇలాగ మీకు అన్నీ కూడా డీటెయిల్స్ అనేవి ఇక్కడ కనిపిస్తాయి. సో ఇప్పుడు సింపుల్గా ఇక్కడ యాడ్ టు వాచ్ లిస్ట్ అంటే కనుక అది మీ వాచ్ లిస్ట్లో యాడ్ అవుతుంది. అలాగే మరో ఫండ్స్ని సొల్యూషన్ ఓరియంటెడ్లో మీరు రిటైర్మెంట్ ఫండ్స్ కోసం ప్లాన్ చేస్తుంటే కనుక ఇక్కడ మీకు ఆదిత్య బిర్లా ఫస్ట్లో వచ్చింది. సో దీన్ని సెలెక్ట్ చేస్తున్నాను. ఇక్కడ దీనికి యాడ్ టు వాచ్ లిస్ట్ అందాము. సో అలాగే అదర్స్లో ఇండెక్స్ ఫండ్స్లోకి వెళ్ళి నేను ఇక్కడ కూడా ఆదిత్య బిర్లా అనేది నేను యాడ్ చేస్తున్నాను, add to watch list. So ఈ విధముగా మీరైతే 50 నంబర్ ఆఫ్ ఫండ్స్ దాకా మీ వాచ్ లిస్ట్లో మీరు యాడ్ చేసుకోవచ్చు. సో 50 ఫండ్స్ దాకా మీరు వాచ్ లిస్ట్లో యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం వాచ్ లిస్ట్లో యాడ్ చేసిన ఫండ్స్ ఏమిటో చూసుకోవాలనుకుంటే కనుక మళ్ళీ హోమ్లోకి వెళ్దాము. ఇక్కడ your watch list అని వస్తుంది కదా, సో your watch list మీద ట్యాప్ చేయాలి. ట్యాప్ చేస్తే మనం ఇప్పుడు యాడ్ చేసుకున్న ఫండ్స్ అన్నీ ఇక్కడ డిస్ప్లే అవుతాయి. సో ఈ విధముగా మీరు వాచ్ లిస్ట్ అనేది క్రియేట్ చేసుకుని అందులో ఫండ్స్ యాడ్ చేసుకుని మీరు ఆ ఫండ్స్ని స్టడీ చేసి దాన్ని బట్టి మీరు ఇన్వెస్ట్మెంట్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, అలాగే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.